నా పేరు పి రజిత, మాది ముత్యాలవారిపల్లి, తనకల్లు మండలం. మా అన్న అజయ్ దేవా, నేను వాళ్ళ సిస్టర్ని మాట్లాడుతున్నాను. మొన్న ఏదో జగన్ బర్త్డే అని కేక్ కట్ చేసుకుంటుంటే ఏదో మా అన్న కుర్రతనంగా వచ్చి కేక్ తినడానికే వచ్చాడు తప్ప మా అన్న వైఎస్ఆర్ పార్టీ కానే కాదు. వాళ్ళంతా ఏదో మనసులో పెట్టుకొని ఉద్దేశపూర్వకంగా చేశారు. అవన్నీ పాత కక్షలన్నీ పెట్టుకొని. అసలు మా అన్న ఆమెను తన్నలేదు, కింద పడేయలేదు, అసలు కట్టితోనూ కొట్టలేదు. జస్ట్ వాడిని కొట్టేలకు ఆమె వాడు ఊరికే అట్లా పో అక్కడ నువ్వు ప్రెగ్నెంట్వి అనే ఉద్దేశంతో ఊరికే ఊరికే నెట్టినాడు అంతే. వాళ్ళు ఏదేదో సృష్టించి అన్నీ ఇచ్చేస్తున్నారు సార్. ఊరికే మా అన్న అసలు అసలు వైఎస్ఆర్ పార్టీనే కాదు, అసలు పక్కా జనసేన. మా అన్న టాటో కూడా వేయించుకున్నాడు ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లోనూ మా అన్న జనసేన ఫొటోసే పెట్టినాడు. కానీ పక్క పవన్ కళ్యాణ్ గారి ఫ్యానే సార్ అతను. ఓటు కూడా అతనికే వేస్తాడు. మేము ఎంత చెప్పినా ఇంట్లో వాళ్ళ మాట అస్సలకే వినడు. కానీ వాళ్ళు అట్లా సృష్టించి మా అన్నని ఇచ్చేస్తున్నారు సార్. అసలు పెళ్లి కాని బిడ్డని హంగామా చేస్తున్నారు సార్ వాళ్ళంతా. మీడియా వాళ్ళంతా కొంచెం ఇది చేస్తున్నారు సార్.